Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మరమరాల లడ్డును చాలా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్ టైంలో ఇలా చేసి పెట్టారంటే చాలా బాగా తింటారు. నేను చెప్పిన కొలతను బట్టి ట్రై చేశారంటే చాలా బాగా వస్తాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి ఒక 5 కప్పుల మరమరాలను తీసుకున్నాను. వీటిని లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. ఈ మరమరాలు బాగా క్రిస్పీగా అయ్యే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటేనే చాలా బాగుంటుంది లడ్డు అనేది క్రిస్పీగా. చూడండి, ఇలా మనం చేయితో ఇలా నలిపామంటే ఇట్లా పౌడర్ లాగా అయిపోవాలి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఒక బౌల్లోకి అయితే వేసుకుందాము. అలాగే అదే కడాయిలోకి ఒక కప్పున్నర బెల్లం అయితే తీసుకున్నాను. 5 కప్పుల మరమరాలకి కప్పున్నర బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. దీనిలోకి కొన్ని వాటర్ని అయితే వేసుకోవాలి. వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇలా వాటర్ వేసుకొని ఇలా ఇలా కలుపుతూ మనం బెల్లం పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే కొంచెం బెల్లం అయితే తగ్గించి వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చాలా త్వరగానే వస్తుంది పాకం అనేది. ఇలా నురగలాగా వస్తుంది కదండి. ఒకసారి అయితే పాకాన్ని అయితే చెక్ చేసుకుందాము. ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని కొంచెం పాకాన్ని అయితే వాటర్లో వేసుకొని చూద్దాము. పాకం అనేది ఇలా సాగినట్టుగా వస్తే మనకు maramarala laddu కూడా అలా సాగినట్టుగా అవుతుంది. ఈ పాకం కరెక్ట్ కాదు, ఇంకొంచెం పాకాన్ని అయితే రాణించుకోవాలి. దీనిలోకైతే కొంచెం బేకింగ్ సోడాని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా బాగా కలుపుతూ ఉండాలి. బేకింగ్ సోడా వేయడం వల్ల కొంచెం పాకం అనేది కలర్ చేంజ్ అయిపోతుంది. ఆల్మోస్ట్ పాకం అనేది రెడీ అయిపోయినట్టే. మళ్ళీ ఒకసారి పాకాన్ని అయితే చెక్ చేసుకుందాము. కొంచెం పాకం అయితే ఒక బౌల్లోకి అయితే వేసుకుందాము. ఇలా వాటర్లోకి వేసుకొని చూద్దాము. చూడండి, ఇలా ముద్దలాగా వస్తుంది కదా, పాకం అనేది వచ్చినట్టే. ఈ ముద్దను తీసి వాటర్లో గిన్నె కొట్టామంటే సౌండ్ రావాలి. ఇలా వస్తే పాకం అనేది వచ్చినట్టే. దీనిలోకైతే కొంచెం యాలకుల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి.
దీనిలోకి ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది లడ్డు టేస్ట్ అనేది. ఇలా నెయ్యి వేసి అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత దీనిలోకి వేయించి పెట్టుకున్న మురమురాలని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఇలా అంతా పాకంలో కలిసేలాగా అంతా కలుపుకోవాలి. స్టవ్ని ఆఫ్ చేసి ఇలా అంతా పాకంలోకి ఈ మరమరాలంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత చాలా వేడిగా ఉంటుంది కదండి, కొంచెం కొంచెం వేడి తగ్గాక కొంచెం వాటర్తో చేయి తడుపుకొని లేక ఆయిల్నైనా అప్లై చేసుకొని ఇలా మనం ఉండలాగా చేసుకోవాలి. ఇలా కొంచెంగా తీసుకొని ఇలా మనం ముద్దలాగా చేసినామంటే చాలా బాగా వస్తుంది. పర్ఫెక్ట్గా వచ్చింది కదండి. ఇలా అన్ని ముద్దలని ఇలాగే చేసుకోవాలి. ఇలా చేసుకుంటే 1 మంత్ అయినా పాడు కాకుండా చాలా బాగా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ లాగా ఇవ్వచ్చు, చాలా ఇష్టంగా తింటారు. మనం బయట కొనేదాని బదులు మనం ఇంట్లోనే చాలా హెల్తీగా తయారు చేసుకోవచ్చు. ఈ మరమరాల లడ్డుని తయారు చేయడానికి టైం ఏం ఎక్కువ పట్టదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.